సార్ ఎక్కడున్నారు?
ఏంది ఎవరు పాపడాలు అమ్ముతారు, ఎవరో నిరోధ ప్యాకెట్లు అమ్ముతారు. ఎవరు పాపడాలు అమ్ముతారు, ఎవరో నిరోధ ప్యాకెట్లు అమ్ముతారు. ఎవరు పాపడాలు అమ్ముతారు, ఎవరో నిరోధ ప్యాకెట్లు అమ్ముతారు.
పద్మశాలి ఒకటి వాట్సాప్ లో బాగా వైరల్ అయిపోయింది సార్ అది.
వాడు మొదటి నుంచి అమ్ముతాడు. నీకు పడితే మొదటి నుంచి వాడు అది ఆ బేరం చేసుకుంటే అవి అమ్ముతాడు.
ఉమ్, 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 ఉమ్.
మొదటి నుంచి బేరం చేసుకుంటేనే వాడు పాపడం.
ఆయన సెల్ఫీ వీడియో పెట్టుకున్నాడు అన్నట్టు అలా ఏది పద్మశాలి జేఏసీ దాంట్లో వచ్చింది అన్నట్టు అది.
మొదటి నుంచి పాపడాలు అమ్ముతాడు వాడు. వండుకో ఆసామే కానీ మొదటి నుంచి పాపడాలు అమ్ముతాడు ఆయన.
ఉమ్, ఉమ్. Sir sir sir
నేను రిపోర్ట్ చేయించి నీ మీద కేసు అయిందామని చూస్తాను. నేను రిపోర్ట్ చేయించి నీ మీద కేసు అయిందామని చూస్తాను.
అంటే అది ఏంటిది, వాళ్ళు పద్మశాలి జేఏసీ ఫేస్బుక్ లో యూట్యూబ్ లో వేసి పెట్టుకున్నదే కదా అది.
వాళ్ళు పెట్టుకుంటే నువ్వు ఎట్లా పెడతావు? నువ్వు వైరల్ చేసి వార్త చేస్తావు నువ్వు.
అరే ఒక సిరిసిల్ల నేత కార్మికుడు వాళ్ళ బాధ చెప్పుకుంటే మనం ప్రభుత్వానికి
నేను మరో Ktr నేను మరో Ktr తయారయ్యే వాళ్ళు కూడా ఇది పాయింట్.
ప్రభుత్వానికి మేము విన్నవించి ఆర్డర్స్ ఏమైనా ఇస్తారంటే అంతే సంగతి సార్ కథ.
ఏం కాదు, ఏం ఆర్డర్లు?
బతుకమ్మ చీరలు.
6 ఏళ్ళ నుంచి దెబ్బతిన్నా సరిపోదా దేశం? 6 ఏళ్ళ నుంచి దెబ్బతిన్నా సరిపోదా దేశం? 6 ఏళ్ళ నుంచి దెబ్బతిన్నా సరిపోదా దేశం?